ఒక టీ వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. స్థానం, టీ నాణ్యత మరియు మార్కెటింగ్ వంటి అంశాలపై ఆధారపడి మార్జిన్లు 50% నుండి 70% వరకు ఉండవచ్చు. చిన్న టీ స్టాల్ రోజుకు ₹3,000, ₹5,000 సంపాదించే అవకాశం ఉంది. టీ వ్యాపార లాభదాయకతను ప్రభావితం చేసే అంశాల వివరణ ఇక్కడ ఉంది. లాభాలు: టీ మరియు సంబంధిత ఉత్పత్తుల ధర తక్కువగా ఉండటం వల్ల టీ వ్యాపారాలు అధిక లాభాలను ఆర్జించగలవు. స్థానం: ముఖ్యంగా హాస్టళ్లు, కార్యాలయాలు లేదా రైల్వే స్టేషన్లకు సమీపంలో మంచి ప్రదేశం ఉంటే, అమ్మకాలు మరియు లాభాలు గణనీయంగా పెరుగుతాయి. టీ నాణ్యత: కస్టమర్లను ఆకర్షించడానికి మరియు నిలుపుకోవడానికి అధిక నాణ్యత పదార్థాలు మరియు తయారీ పద్ధతులను ఉపయోగించడం చాలా ముఖ్యం. వ్యాపార నమూనా: చిన్న టీ స్టాల్. ఒక చిన్న టీ స్టాల్ రోజుకు ₹3,000, ₹5,000 ఆదాయం ఆర్జించగలదు, అంటే నెలకు ₹90,000, 1.5 లక్ష రూపాయలు. టీ కేఫ్: బాగా ఉన్న టీ కేఫ్ రోజుకు ₹10,000, ₹20,000 సంపాదించవచ్చు, నెలకు ₹3 లక్ష నుండి ఇండియన్ రూపీ 6 లక్షలకు చేరుకునే అవకాశం ఉంది. ఆన్లైన్ టీ వ్యాపారం. ఆన్లైన్ టీ వ్యాపారాలు ఇంకా ఎక్కువ లాభాలను కలిగి ఉంటాయి, సంభావ్యంగా 60 నుండి 70%కి చేరుకుంటాయి. మార్కెటింగ్: సోషల్ మీడియా, SEO మరియు కంటెంట్ మార్కెటింగ్తో సహా ప్రభావవంతమైన మార్కెటింగ్ వ్యూహాలు మరింత మంది కస్టమర్లను ఆకర్షించడంలో సహాయపడతాయి. అదనపు ఆఫర్లు, స్నాక్స్, ప్రీమియం టీలు లేదా ఇతర పానీయాలతో మెనూను విస్తరించడం వల్ల ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడి: టీ స్టాల్ ప్రారంభించడం తక్కువ పెట్టుబడితో చేయవచ్చు, అయితే టీ దుకాణానికి పెద్ద ప్రారంభ పెట్టుబడి అవసరం కావచ్చు. పోటీ: పోటీతత్వ ప్రకృతి దృశ్యాన్ని అర్థం చేసుకోవడం మరియు మీ టీ వ్యాపారాన్ని విభిన్నంగా మార్చడం విజయానికి చాలా ముఖ్యం. వస్తువుల ధర: లాభదాయకతకు పదార్థాలు, శ్రమ మరియు అద్దె ధరలను జాగ్రత్తగా నిర్వహించడం చాలా అవసరం.